ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా తండ్రి, జాలిగల మా నాయన, మీ ఘనమైన పాదములకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. మరి ఈ సమయంలో మీ మాటలు వినడానికి మీరు ఇచ్చిన గొప్ప భాగ్యాన్ని బట్టి స్తోత్రం చెల్లించుకుంటున్నాం. మరి దేవా, జిఎస్ సాల్వేషన్ మినిస్ట్రీస్ ద్వారా ఎంతమంది వింటున్నారో వారిని అందరినీ మీరు దీవించండి, మీ మాటల ద్వారా ఆదరించమని, వాక్యం అర్థం చేసుకుంటూ సహాయం చేయమని యేసు క్రీస్తు నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ యొక్క సమయమున దేవుని మాటలు వినే గొప్ప భాగ్యం దేవుడు మనకందరికీ అనుగ్రహించినందులకై దేవునికి స్తోత్రములు. దేవుని మాటలు వింటున్న మీకందరికీ జిఎస్ సాల్వేషన్ మినిస్ట్రీస్ వారి తరపున వందనం తెలియజేస్తున్నాం. అదేవిధంగా మీ అందరి తరపున జిఎస్ సాల్వేషన్ మినిస్ట్రీస్ వారికి వందనములు. సంఘ అధ్యక్షుడైనటువంటి జోసఫ్ సార్ గారికి ప్రభు పేరిట వందనం తెలియజేస్తున్నాం. ప్రేమైన దేవుని బిడ్డలారా, ఒక అంశాన్ని మనం విందాం. కొన్ని విషయాలు యేసుక్రీస్తు గురించి విందాం. యేసుకు ఇల్లు లేకపోయినా కూడా సమర్థవంతమైన పరిపాలకుడుగా చరిత్రలో నిలిచాడా అనే అంశాన్ని తెలుసుకుందాం. యేసుక్రీస్తు ప్రభుల వారికి ఈ భూలోకంలో ఇల్లు లేకపోయినా కూడా ఎలా పరిపాలించాడు సమాజాన్ని, సంఘాన్ని? యేసుక్రీస్తు పుట్టినప్పుడు దాదాపుగా రెండు వేల సంవత్సరాల క్రిందట యేసుక్రీస్తు ద్వారా పరిపాలన ఎలా ఉంది, యేసుక్రీస్తు రాజ్యంలో పరిపాలన ఎలా ఉంది, యేసు ప్రభుత్వంలో ఎలా ఉంది, యేసుక్రీస్తు తరపున ప్రభుత్వంలో పరిపాలన ఎలా ఉంది అని మనం ఒకసారి గమనిద్దాం. యేసుక్రీస్తు చక్కగా పరిపాలించడానికి, గొప్పగా పరిపాలించడానికి ఆయన తీసుకున్న భారం ఏంటి, ఆయన తీసుకున్న బాధ్యత ఏంటి? యేసుక్రీస్తు ప్రభుల వారికి ఇల్లు కూడా లేదా? లేకపోయినా ఇంత గొప్పగా పరిపాలించాడా? ఇది చరిత్ర సాక్ష్యం. ఈరోజు నేనంటున్న మాటలు కాదు, రెండు వేల సంవత్సరాల క్రితము నుండి బైబిల్లో వ్రాయబడిన మాట, అది ప్రజలందరూ చెప్పుకుంటున్న మాట. మత్తయి సువార్తలో మనం గమనించినట్లయితే ఎనిమిదవ అధ్యాయంలో పంతొమ్మిది ఇరవైలో అంటాడు, అంతటా ఒక శాస్త్రి వచ్చి, బోధకుడా, నీవు ఎక్కడికి వెళ్ళినను నీ వెంట వచ్చేదని ఆయనతో చెప్పాను. అందుకు యేసు, నక్కలకు బొరియలను ఆకాశ పక్షులకు నివాసమును కలవగాని మనిషి కుమారునికి తలవాల్చుకోవటకైనా స్థలము లేదని అతను అతనితో చెప్పాను. మనిషి కుమారుడైన యేసుకు తలవాల్చుకొనడానికి కూడా స్థలం లేదు, లేదు ఆయనకు. ఇంట్లోంచి వద్దన్నారు, బయటికి వెళ్ళమన్నారు.
యోహాను సువార్తలో మనం గమనిద్దాం ఒక మాట. యోహాను రాసిన సువార్తలో ఏడవ అధ్యాయంలో మూడో వచనంలో, ఆయన సహోదరులు ఆయన్ను చూచి, నీవు చేయుచున్న క్రియలు నీ శిష్యులను చూచున్నట్లు ఈ స్థలం విడిచి యూదయకు వెళ్ళుము, వెళ్ళమన్నాడు. నాలుగో వచనంలో, బహిరంగమున అంగీకరింపబడగోరువాడెవడును తన పని రహస్యమును జరిగింపడు. నీవు ఈ కార్యములు చేయుచున్నట్ల నిన్ను నీవే లోకమునకు కనపరుచుకొనుమని చెప్పిరి. ఆయన సహోదరులైన ఆయన విశ్వాసం ఉంచలేదు. ఏడో వచనం, లోకం మిమ్మల్ని ద్వేషింపనేరదు కానీ దాని క్రియలు చెడ్డవని నేను దాని గురించి సాక్ష్యం ఇచ్చున్నాను కనుక అది నన్ను ద్వేషించున్నది. యేసుక్రీస్తు లోకము ద్వేషించింది, ప్రజలు ద్వేషించారు. కానీ ప్రజలకు ఆయన అనేక క్రియలు చేశాడు, అనేక స్వస్థతలు చేశాడు, అనేక మేళ్ళు చేశాడు, అనేకులను బ్రతికించాడు, అనేకులను రక్షించాడు. యేసుక్రీస్తు ప్రభుల వారు కుటుంబంలో, ఇంట్లో కూడా తమ్ముళ్ళందరూ ఫ్యామిలీ మెంబర్సు ఇండ్లు విడిచి వెళ్ళిపో, స్థలం విడిచి వెళ్ళిపో, నువ్వు లోకానికి ఏదో మేలు చేయాలంటున్నావు, లోకానికే చేయిపో, లోకంలోనే ఉండిపో అనేశారు. ఇక యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ సమాజంలోనే ఉంటూ, ప్రజల యొద్దనే ఉంటూ ప్రజలకు మేలు చేస్తూ వచ్చాడు. ఒకసారి వారు భోజనం చేయక మూడు రోజులు కూడా అయింది. మనం గమనించినట్లయితే మార్కు సువార్తలో కొన్ని విషయాలు రాయబడ్డాయి. ఎనిమిదవ అధ్యాయంలో మొదటి వచనంలో, ఆ దినములో మరి ఒకసారి బహుజనులు కూడి రాగా వారికి తిననేమియూ లేనందున యేసు తన శిష్యులను తన యొద్దకు పిలిచి, జనులు నేటికి మూడు దినముల నుండి నా యొద్ద ఉన్నారు, వారికి తిననేమియూ లేనందున నేను వారి మీద కనికరపడుచున్నాను. నేను వారిని ఉపవాసము తమ ఇండ్లకు పంపివేసినడల మార్గములో మూర్ఛపోవుదురు, వారిలో కొందరు దూరం నుండి వచ్చిన్నారని వారితో చెప్పెను. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభుల వారు జనాలను గమనిస్తూ ఉన్నారు. ఎవరికి తినడానికి లేదో యేసు ఎరిగాడు, యేసు తెలుసుకున్నాడు. ఆ ఇక్కడున్న ప్రజలకు తినడానికి ఏమీ లేదు. శిష్యుల్ని పిలిచాడు, మీరు వడ్డించండి, వీరికి చేపలు వడ్డించండి, రొట్టెలు వడ్డించండి, సమృద్ధిగా తినాలి. ఇక్కడ ఒక మాట ఉంది, ఎనిమిదో వచనం, వారు భోజనము చేసి తృప్తి పొందిన మీదట మిగిలిన ముక్కలు ఏడు గంపల నిండా ఎత్తిరి. భోజనము చేసిన వారు ఇంచుమించు నాలుగు వేల మంది. వారిని పంపివేసిన వెంటనే ఆయన తన శిష్యులతో కూడా దోణి ఎక్కి వెళ్ళిపోయాడు.
అంటే అక్కడ భోజనానికి ఏమీ లేవు. యేసుక్రీస్తు ప్రభుల వారు ఆశీర్వదించి శిష్యులకు చెప్పాడు, పక్కన మీరు వడ్డించండి, మీరు చూసుకోండి అని. యేసుక్రీస్తు వాళ్ళకు వడ్డీ లేదు, కానీ ఒక నాయకుడుగా ఉండి యేసుక్రీస్తు జనులకు వడ్డించడానికి శిష్యులను ఏర్పరిచి ఎవరు కూడా మూర్ఛిల్లకూడదు, ఎవరు కూడా ఉపవాసంతో ఉండకూడదు, నా యొద్దకు వచ్చిన వారు, యేసుక్రీస్తు యొద్దకు వచ్చిన వారు, యేసుక్రీస్తు దగ్గర ఉన్న వారిని, తన ప్రజలను ఎలా చూసుకున్నాడు? మూర్ఛిల్లకుండా తినడానికి కావలసిన తిండిని చూసుకున్నాడు. ఎవరైనా అనారోగ్యంగా ఉంటే స్వస్థత ఇచ్చాడు. ఒక నాయకుడుగా యేసు చేసిన పని చూడండి. యేసుక్రీస్తు ప్రభుల వారు ఒక నాయకుడుగా ఆయన చేసినది. మరి అంతేకాకుండా ఎంతోమందిని మరి పేదవాళ్ళు కానీ దిక్కులేని వాళ్ళను కానీ వారికి దైవ సందేశాన్ని కూడా అందించినాడు. పేదల మధ్యకు వెళ్ళి లూకా సువార్తలో మనం గమనించినట్లయితే మూడవ అధ్యాయంలో లేదా నాలుగవ అధ్యాయంలో పద్దెనిమిది వచనంలో అంటున్నాడు, ప్రభువాత్మ నా మీద ఉన్నది, బీదలకు సువార్త ప్రకటించుటకు ఆయన నన్ను అభిషేకించను, చెరలోనున్న వారికి విడుదలను, గుడ్డి వారికి చూపును కలుగుని ప్రకటించుటకును, నలిగిన వారిని విడిపించుటకును, ప్రభు హితవత్సరం ప్రకటించుటకును ఆయన నన్ను పంపి ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభు అంటా ఉన్నాడు, నన్ను దేవుడు ఎందుకు పంపాడు, నన్ను దేవుడు ఎందుకు పుట్టించాడంటే, ఏదో ఎంతోమంది నలిగిపోయిన వాళ్ళు ఉన్నారు, వారి యొద్దకు ఎవరు వెళ్ళలేదు, నువ్వు వెళ్ళు. బీదవారున్నారు, నువ్వు వెళ్ళి ప్రకటించు. తిండి లేని వారున్నారు, వారికి వెళ్ళి ఆహారం పెట్టు. అంటే ఒక వ్యక్తి నాయకుడుగా ఉన్న తర్వాత, దేవుడు అతన్ని నాయకునిగా ఏర్పరచుకున్న తర్వాత యేసుక్రీస్తు గమనించి నన్ను దేవుడు ఏర్పరచుకున్నాడు నాయకునిగా, వీరిని అందరినీ నేను విడిపించాలి, వీరిని రక్షించాలి, వీరిని కాపాడాలి, వీళ్ళు పేదవాళ్ళైనా సరే వీళ్ళని నేను చూసుకోవాలని వారికి కావలసినవన్నీ కూడా అనుగ్రహించాడు. శిష్యులకు చెప్పాడు అన్ని వారిని చూసుకోండి అని. యేసుక్రీస్తు లేకపోయినా కూడా శిష్యులు చూసుకుంటూ వచ్చారు. యేసుక్రీస్తు చనిపోయి తిరిగి లేచి పరలోకానికి వెళ్ళినా కూడా శిష్యులు ఏమి తక్కువ కాకుండా చూసుకున్నాడు. నాలుగవ అపోస్తుల కార్యములు నాలుగవ అధ్యాయంలో ముప్పై నాలుగో వచనం గమనించినట్లయితే, భూములైనను ఇళ్ళైనను కలిగిన వారందరూ వాటిని అమ్మి అమ్మిన వేటి అమ్మిన వాటి వెల తెచ్చి అపోస్తుల పాదం మీద పెట్టుచూ వచ్చిరి. వారు ప్రతి వానికి వాని వాని అక్కర కొలది పంచిపెట్టిరి కనుక వారిలో ఎవనికి కొదవలేకపోయెను. అంటే అక్కడ ఉన్న శిష్యులు కానీ యేసుక్రీస్తు యొక్క కార్యకర్తలు తమ ఇల్లు కూడా అమ్మి, తమ స్థలాలు కూడా అమ్మి, లేదా సంఘస్థులు యేసుకు సంబంధించిన వారు, యేసుకు సంబంధించిన వారు క్రైస్తవులైన వారు వారి ఇళ్ళైనా అమ్మి, పొలాలైనా అమ్మి, అక్కడ కూటికి లేని వాళ్లకు, వస్త్రాలు లేని వాళ్లకు, ఇబ్బందుల్లో ప్రస్తుత అవసరతలు తీర్చడానికి, కనీస అవసరతలు తీర్చడానికి ప్రస్తుత అవసరతలు తీర్చడానికి వారికి ఏమీ తక్కువ లేక కొదవలేకపోయినది. వాని వాని అక్కర కొలది పంచిపెట్టిరి గనుక వారిలో ఎవనికి కొదువలేకపోయెను. ఎవనికి కొదువ లేకుండా చేశారు. యేసుక్రీస్తు నాయకత్వంలో జరిగింది ఇది. ఈరోజు ప్రభుత్వం వారు ఎంతోమంది ఉన్నారు. లేదా మన విజయవాడలో వరద వచ్చేసింది, బుడమేరు ఏరు పారి, లేదా వర్షాలు ఎక్కువగా పడి అక్కడ ఆ నగరు ఆ ప్రాంతం అంతా కూడా విజయవాడలో ఆరు లక్షల మందికి దాదాపుగా వరదలు వచ్చింటే వారికి తిండి అవసరతలు లే తక్కువైనప్పుడు, కొదువు అయినప్పుడు ఎంతమంది ఆదుకున్నారు. వారి ఇండ్లు పరిస్థితులు బాగలేవు, మరి కరెంటు వసతి లేదు, తిండి వసతి లేదు, మార్గం వసతి లేదు. ఎవరైనా బోటు వెళ్ళి వారిని తీసుకొని రావాలంటే టికెట్ నాలుగు వేలు అడుగుతున్నారట, రెండు వేలు అడుగుతున్నారట, ఐదు వేలు అడుగుతున్నారట. అందులో వ్యాపారస్తులు పాలు ముప్పై రూపాయలు అయ్యేటివి వంద రూపాయలు తీసుకుంటున్నారట, డెబ్బై రూపాయలు తీసుకుంటున్నారంట. అంటే వారి ఇబ్బందుల్లో అంటే వారి ద్వారా వ్యాపార అభివృద్ధి పొందడానికి ఆశిస్తున్నారు తప్ప ఆ ఇబ్బందుల్లో ఉన్ ఆదుకోవాలన్నటువంటి ఆలోచన లేదు. లేదా నాయకుల మీద నిందలు వేస్తున్నారు. ఇప్పుడున్న ప్రజెంట్ ప్రభుత్వం మీద కూడా నిందలు వేస్తున్నారు, లేదా పోయిన ప్రభుత్వం మీద కూడా కొందరు నిందలు వేస్తున్నారు నాయకుల మీద. అంటే మాజీ నాయకులు పట్టించుకోలేదు సరిగా, ఇప్పుడున్న నాయకులు పట్టించుకోలేదు, అంతంత మాత్రమే. లేదా దారిలో వారి కనబడిన వారినే ఆదుకుంటున్నారు కానీ లోపల ఉన్న వారికి తిండి లేదు అని వాపోతూ ఉన్నారు. కొందరైతే విజయవాడ ఆ ప్రాంతాన్ని విడిచిపెట్టి బంధువుల యొద్దకు బయటికి వెళ్ళిపోతూ ఉన్నారు, ఎవరు పట్టించుకోక. కానీ యేసుక్రీస్తు నాయకత్వంలో అక్కడున్న వారికి ఏ కొదవ ఉన్నా కూడా యేసుక్రీస్తు యొక్క కార్యకర్తలు శిష్యులు చూసుకున్నారు. అంటే ఆ ప్రభుత్వం అప్పటి కాలంలో యేసుక్రీస్తు రాజ్యం, యేసుక్రీస్తు ప్రభుత్వం ఎలా ఉందో చూడండి. యేసుక్రీస్తు నాయకుడుగా మళ్ళీ తనకు ఇల్లు లేదు, ఇల్లు కావాలని కోరుకోలేదు. మత్తయి సువార్తలో అన్నాడు కదా, ఆకాశ పక్షులకు నివాస స్థలం ఉన్నాయి, నక్కలకు బొర్రెలు ఉన్నాయి, మనిషి కుమారుని తలవాల్చుకోవడానికి స్థలము లేదు. యేసుక్రీస్తుకు స్థలము లేకపోయినా, తిండి లేకపోయినా నలభై దినాలు ఉపవాసం ఉంటాడు. యేసుక్రీస్తు తన కడుపు చూసుకోలేదు, తన శిష్యుల కడుపు వారు దినాలను చూసుకోలేదు. ముందు ప్రజలు బాగుండాలి. యేసుక్రీస్తు యొక్క ఆలోచన అంతా ఏంటి అంటే ప్రజలు బాగుండాలి, ప్రజలకు ఇల్లు ఉండాలి, ప్రజలకు వస్త్రాలు ఉండాలి, ప్రజలకు తిండి ఉండాలి. ఆయనకు లేదండి. నాయకుడుగా తనకు ఏముందో ఏమి లేదో తను చూసుకోలేదు. తను గొప్పవాడుగా ఉండాలి, తను కడుపు నిండా తినాలి అనుకోలేదు. ప్రజలు కడుపు నిండా భోంచేయాలి, తృప్తిగా భోంచేయాలి, ప్రజలు బాగుండాలి. యేసుక్రీస్తు ఆలోచన అంతా అవసరమైతే ప్రజల కొరకు ప్రాణమే పెట్టాలనే ప్రాణం పెట్టి చూపించాడు. చరిత్రలో యేసు నిలిచిపోయాడు. ఈరోజు మీరు చూడండి, ఎంతోమంది సమాధుల మీద సిలువ ఉంది.
లేదా ఇంగ్లాండ్లో మీరు చూడండి, మొన్న ఎలిజబెత్ రాణి ఆమె చనిపోయింది, సమాధి మీద శిలువ వేశారు. అంతకుముందు నాయకులు ఎంతోమంది పెద్ద పెద్ద వాళ్ళు ఇంగ్లాండ్ను పరిపాలించే వాళ్ళు చనిపోయి ఉంటే వాళ్ళ సమాధుల మీద కూడా సిలువలు ఉన్నాయి. యేసుక్రీస్తు గుర్తుగా ప్రభునందు నిద్రించారని రాశారు. అంతెందుకంటే వైఎస్ఆర్ చనిపోయారు, అతని సమాధి దగ్గర కూడా సిలువ ఉంది. అంటే యేసుక్రీస్తుకు గుర్తుగా, అంటే యేసుక్రీస్తు ఒక నాయకుడుగా సమాజంలో ప్రపంచమంతా కూడా చాలా చోట్ల పెద్ద పెద్ద నాయకులు చనిపోయినా కూడా వారి సమాధుల మీద యేసుక్రీస్తు యొక్క సిలువ గుర్తుగా పెట్టుకుంటా ఉన్నారు. యేసుక్రీస్తుని ఎందుకు సాదృశ్యంగా తీసుకుంటున్నారు అంటే ఆయన సమాధిని కూడా గెలిచినవాడు, మరణాన్ని కూడా గెలిచిన నాయకుడు, ప్రజల మనసును గెలిచిన నాయకుడు యేసుక్రీస్తు ప్రభుల వారు. ఎంతోమంది ప్రజలు ఈరోజు యేసుక్రీస్తును ప్రార్థిస్తూ ఉన్నారు, యేసుక్రీస్తుకు మొక్కుతూ ఉన్నారు, యేసుక్రీస్తును అడుగుతూ ఉన్నారు. రెండు వేల సంవత్సరం కిందట యేసుక్రీస్తు బ్రతికున్నప్పుడు కూడా ఆయన దగ్గరికి ఎంతోమంది వెళ్ళి భోంచేశారు, తృప్తిగా స్వస్థత పడ్డారు. గొప్ప నాయకుడుగా సమాజంలో కనబడ్డాడు. ఈరోజు నాయకులకు అన్నీ ఉన్నాయి కానీ యేసుక్రీస్తు సిలువలో ఒట్టిపైనే ఉన్నాడు. మరి వస్త్రాలు కూడా లేవు, వస్త్రాలకు చీట్లు వేశారు, యేసుక్రీస్తును వస్త్రాలు కూడా లేకుండా చేశారు. కానీ ప్రజల మీద ప్రేమలతో ప్రజలను కాపాడారు, ప్రజల కొరకు ప్రాణం పెట్టాడు. ఈరోజు నాయకులకు ఎంత మంచి వస్త్రాలు ఉన్నాయండి. ఒక్కొక్క నాయకుడు లక్ష రూపాయల డ్రెస్ కూడా వేస్తూ ఉన్నాడు. ఒక్కొక్క నాయకుడు వెయ్యి రూపాయ వెయ్యి రూపాయల కాడ నుంచి పదివేలు ఇరవై వేలు వేసుకోండి, మంచిదే, మంచి డ్రెస్సే వేసుకోండి, అది తప్పేం కాదు. కానీ ప్రజలను కాపాడుకోండి, ప్రజలను చూసుకోండి ఒక యేసులాగా. ఈరోజు విజయవాడలో మరి సెప్టెంబర్ నెలలో మరి నాలుగో తేదీ గమనించండి, మూడో తేదీ గమనించండి, రెండో తేదీ గమనించండి, ఈరోజు వరకు కూడా మీరు గమనించండి. ఈ సెప్టెంబర్ నెలలో రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఎన్ని విధాలుగా ప్రజలు బాధపడుతున్నారో, నాయకులు ఉన్నారా లేరా, ఏమైపోయారో అంటున్నారు. అంటే ఇప్పుడు ఈ ఇబ్బందుల్లో ఎలాంటి నాయకుడు కావాలి అంటే యేసుక్రీస్తు లాంటి నాయకుడు కావాలి. ఇబ్బందుల్లోనే కదా నాయకులు. ఎంతసేపు ఉన్నా కూడా మీరు తింటున్నామా, మీరు కట్టుకుంటున్నామా కాదు, ప్రజలు ఏం తింటున్నారు ఏం లేదు అన్నది యేసులాగా ఆలోచించండి. నాయకులైతే మీరు సరైన నాయకులైతే, నిజమైన నాయకులైతే యేసులాగా ఆలోచించాలి. నిజమైన నాయకుల్లాగా శిష్యులు ఆలోచించారు. పేతురు, ఆంద్రేయ, జెబెదయి కుమారులైన యాకోబు, యోహాను, ఫిలిప్పు, బర్తలోమయి, తోమా, సుంకరైన మత్తయి, కనానీయుడైన సీమోను, వీళ్ళందరూ కూడా ఏం ఆలోచిస్తున్నారంటే ప్రజలను ఆలోచిస్తూ వారికి ఏమి లేదో వారి కనీస అవసరతలు తీరుస్తున్నారు, కుదువ లేకుండా చూసుకుంటున్నారు. చరిత్రలో నిలిచిపోయినటువంటి యేసుక్రీస్తు నాయకత్వం, యేసుక్రీస్తు ఒక నాయకుడుగా చరిత్రలో నిలిచిపోయాడు. ఈరోజు రెండు వేల సంవత్సరాలు అయినా కూడా ఒక మంచి నాయకుడుగా, సమర్థవంతమైన పరిపాలకుడుగా నిలిచిపోయాడు. యేసులాగా మీరు కూడా సమర్థవంతమైన పరిపాలకులుగా నిలిచిపోండి.
సమర్థవంతమైన కార్యకర్తలుగా శిష్యులు ఎలా నిర్వర్తించారో మీరు కూడా నాయకుల క్రింద యేసుక్రీస్తు శిష్యుల్లాగా సమర్థవంతమైన కార్యకర్తలుగా నిలిచిపోండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు మీకు ఒక అవకాశాన్ని ఇచ్చినప్పుడు, యేసుకు ఒక అవకాశం దేవుడు అనుగ్రహించినప్పుడు యేసు ఎంత చక్కగా సమర్థవంతంగా పరిపాలించాడో చూడండి, ఎంత గొప్పగా పరిపాలించాడో చూడండి. వారికి తినడానికి తిండి లేనప్పుడు అక్కడ తిండిని అనుగ్రహించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. రొట్టెలు చేపలను దీవించి వడ్డించినట్లుగా చూస్తూ ఉన్నాం. వారికి తక్కువ లేకుండా సమృ సమృద్ధిగా తినాలి, వారు మూర్ఛిల్లకూడదు, వారు ఉపవాసం ఉండకూడదు. ఏసైనా ఉపవాసం ఉన్నాడు కానీ ప్రజలను ఉండనివ్వలేదండి. యేసుకైనా ఇల్లు లేకుండా బ్రతికాడు కానీ ప్రజలకు ఇల్లు ఉండేటట్టు చూసుకున్నాడు. ఈరోజు నాయకులైన వారు అలా ఉన్నారా? నేను నాయకుడిని, నాకు ఇల్లు లేకపోయినా పర్వాలేదు, ప్రజలకు ఉండాలి అనుకుంటున్నారా? అది ఏ ప్రభుత్వ నాయకుడైనా కావచ్చు, అది బీజేపీ ప్రభుత్వం కావచ్చు, కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, వైసీపీ ప్రభుత్వం కావచ్చు, టీడీపీ ప్రభుత్వం కావచ్చు, జనసేన ప్రభుత్వం కావచ్చు, ఏ ప్రభుత్వమైనా కావచ్చు. ప్రభుత్వ నాయకులు అలా ఉన్నారా యేసులాగా? ఈరోజు యేసుక్రీస్తు గురించి గొప్ప విగ్రహం ప్రపంచంలో అన్నిటికంటే ఎత్తైన విగ్రహం ఏది అంటే యేసుక్రీస్తుదే ఉంది. యేసుక్రీస్తు కంటే గొప్ప విగ్రహం ఏది లేదు. ప్రపంచ వింతల్లో ఒక వింత యేసుక్రీస్తు యొక్క విగ్రహము ప్రపంచ వింతల్లోనే ఒక వింతగా ఉంది చూడి. ప్రపంచాన్ని ఎంతమంది పరిపా ప్రపంచంలో ఎంతమంది నాయకులు లేరు? అలెగ్జాండర్ లేడా? నెబుకద్నెజర్ లేడా? దర్యావేషు లేడా? ప్రపంచాన్ని పరి ప్రపంచంలో పరిపాలించిన వాళ్ళు గొప్పోళ్ళు, లేదా దేశంలో పరిపాలించిన వాళ్ళు లేరా గొప్ప నాయకులు? వాజ్పేయి లేడా? మోదీ లేడా? లేదా రాజీవ్ గాంధీ లేడా? నెహ్రూ లేడా? సోనియా గాంధీ లేదా? మన్మోహన్ సింగ్ లేడా? లేదా ఇప్పుడైతే జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా ఉన్నాడు, లేదా ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఉన్నారు. మరి వీళ్ళందరి విగ్రహాలు ప్రపంచంలో గొప్ప విగ్రహాలుగా లేవే. ఎత్తైన విగ్రహం యేసుదే ఉందే. ప్రపంచ వింతల్లో ఒక వింతగా యేసుది ఉంది చూడు. అంటే వింతగా యేసుక్రీస్తు పరిపాలించాడు, అందుకే వింతగా విగ్రహాన్ని నిర్మించారు. యేసుక్రీస్తు గురించి ఈరోజు గొప్పగా ప్రపంచమే చెప్పుకుంటా ఉంది. ఎందుకు ఈ ప్రపంచం యేసుక్రీస్తును గొప్ప నాయకుడుగా చెప్పుకున్నది అంటే ఆయన అంత గొప్పగా పరిపాలించాడు ప్రజలను, అంత ప్రేమగా మాట్లాడేవాడు ప్రజలతో. ప్రజలతో ఎలా మాట్లాడేవాడు తెలుసా? లూకా సువార్త నాలుగవ అధ్యాయము ఇరవై రెండవ వచనం. అప్పుడు అందరిని ఆయన గురించి సాక్ష్యం ఇచ్చుచు ఆయన నోటి నుండి వచ్చిన దయగల మాటలకు ఆశ్చర్యపడి ఈయన యోసేపు కుమారుడు కాడా అని చెప్పుకొనుచుండగా, యోసేపు కుమారుడుగా యేసు, మరియ కుమారుడుగా యేసు, యూదా గోత్రంలో పుట్టినవాడుగా యేసు, యూదా దేశంలో, ఇజ్రాయెల్ దేశంలో పుట్టిన యేసు దయగల మాటలకు ఆశ్చర్యపడి దయ దయతో మాట్లాడి వారిని కడుపు నిండా భోజనం పెట్టి పంపించాడు. దయగా మాట్లాడి స్వస్థపరిచాడు. ఈరోజు నాయకులైన వారు వైద్యం చక్కగా అందిస్తున్నారా ప్రజలకు? స్వస్థతగా వారు సంపూర్ణ ఆరోగ్యంతో ఉండాలని ఆలోచిస్తున్నారా? మీ ఆరోగ్యాలు చూసుకుంటున్నారా? సమృద్ధిగా ప్రజలు తిండి తినాలని ఆలోచిస్తున్నారా? మీ కడుపులు నింపుకుంటున్నారా? ఒకసారి యేసును చూసి సిగ్గు తెచ్చుకోండి, యేసును చూసి రోషం తెచ్చుకోండి, యేసును చూసి పౌరుషం తెచ్చుకోండి నాయకులైన వారు. కొన్ని కొన్ని ఊళ్ళలో చూడండి, ప్రెసిడెంట్ ఏముండదు. ప్రెసిడెంట్ అయితేనే ఎంత గొప్పవాడు ఏంటారో చూడండి. ఎమ్మెల్యేకి ఏముండదు, కానీ ఎమ్మెల్యే అయితేనే ఎంత గొప్ప ఏంటారో చూడండి. ప్రజలు పేదవాళ్ళగానే ఉంటారు. ప్రెసిడెంట్ అయితే గొప్పవాడవుతాడు, ప్రజలు అట్లే ఉంటారు. ఎమ్మెల్యే అయినోడు గొప్పవాడవుతాడు, ప్రజలు అట్లే ఉంటారు. ముఖ్యమంత్రి అయినోడు గొప్పవాడవుతాడు, ప్రజలు అట్లే ఉంటారు. అంటే వీరేమో లక్షల కోట్లల్లో ఉన్నారు, కోట్లల్లో ఉన్నారు, లక్షల్లో ఉన్నారు, లక్ష కోట్లల్లో కూడా ఉన్నారు, వేల ఎకరాలలో ఉన్నారు, లక్షల ఎకరాలలోనే ఉన్నారు. కానీ పేదవాళ్లకు కనీసం ఇల్లు కూడా లేదు. కొందరికి తినడానికి తిండి కూడా సరైన లేదు, సరైన తిండి లేదు, సరైన ఇల్లు లేదు, సరైన ఆరోగ్యం లేదు. ఇదంతా మరి నాయకులు పట్టించుకోవాల్సిన అవసరత లేదా? యేసుక్రీస్తును చూసి తెలివి తెచ్చుకోండి, లేదా బైబిల్ చదవండి. యేసుక్రీస్తు గురించి క్రొత్త నిబంధనలో మత్తయి సువార్త నుంచి ప్రకటన గ్రంథం వరకు ఉంది. కాబట్టి నాయకులైన వారు మీరందరూ కూడా ఈ మత్తయి సువార్త చదవండి, లూకా మార్కు సువార్త చదవండి, లూకా సువార్త చదవండి, యోహాను సువార్త చదవండి, అపోస్తుల కార్యం చదవండి. అపోస్తుల కార్యములు అంటే యేసుక్రీస్తు యొక్క కార్యకర్తలు చేసిన కార్యాలు. ఈరోజు మీ క్రింద కూడా కార్యకర్తలు ఉంటాడు, ప్రతి నాయకుని క్రింద కూడా కార్యకర్తలు ఉంటాడు. కార్యకర్తలు ఏం చేశారో చరిత్రలో నిలబడాలి. ఇప్పుడు యేసుక్రీస్తు కార్యకర్తలు చేసినటువంటి కార్యాలు చరిత్రలో నిలబడ్డాయి. ఇప్పుడు మీరు చేసిన, మీ కార్యకర్తలు చేసినటువంటి కార్యక్రమాలు ఏం నిలబడ్డాయి? అది ఎవరి కార్యకర్తలైనా సరే, ఇది ఒక ప్రభుత్వం అని కాదు, వాక్యపరంగా చెప్తున్నాం. అందరము ఒకటే, అందరము భారతీయులమే. ప్రభుత్వాన్ని బట్టి ఉద్దేశించి మాట్లాడడం లేదు, మన అందరిని బట్టి మాట్లాడుతున్నాం. మనల్ని మనమే పరిశీలన చేసుకుందాం. అపోస్తులైన పౌలు గారు కొరింథీ రాసిన పత్రికలో పదకొండు ఇరవై ఎనిమిది వచనంలో మిమ్మును మీరు పరీక్షించుకోండి అంటా ఉన్నాడు. పదకొండవ అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనంలో కాబట్టి ప్రతి మనుషుడు తన్ను తాను పరీక్షించుకొనవలెను అంటున్నాడు. అంటే ఇప్పుడు నేను చెప్పినానని కాదు, చెప్పకపోయినా పర్వాలేదు, మిమ్మల్ని మీరు పరీక్షించుకోండి. ఎవరిని వారు పరీక్షించుకోండి. ప్రజలు బాగలేనప్పుడు, ప్రజలు ఇబ్బందుల్లో ఉన్నప్పుడు, అది వరద వచ్చినప్పుడే అని కాదు, వరద రాకపోయినప్పుడు, వరద రాలే కొన్ని ప్రాంతాల్లో వాళ్ళకి ఏ ఇబ్బంది ఉండదా? విజయవాడలోనే కొన్ని చోట్ల వరద లేదు, ఇంకా వారికి ఏ ఇబ్బంది ఉండదా? గుంటూరులో వరద లేదు, ఏ ఇబ్బంది ఉండదా? కడప జిల్లాలో వరద లేదు, ఏ ఇబ్బంది ఉండదా? వరద వస్తేనే ఇబ్బంది. వరదలు వచ్చినా రాకపోయినా ప్రతి కుటుంబాన్ని కూడా నాయకులు దర్శించి వారికి ఇబ్బందులు తీర్చాలి. అప్పుడే సరైన నాయకుడు. కాబట్టి అప్పుడే మీకు మంచి పేరు ఉంటుంది, గొప్ప పేరు ఉంటుంది చరిత్రలో. లేదా మీరు చచ్చిపోతానే ఆ పేరు మర్చిపోతారు. ఇప్పుడు యేసుక్రీస్తు చచ్చిపోయినాడు, పరలోకం వెళ్ళాడు, మూడో మూడో దినం తిరిగి లేచి రెండు వేల ఏళ్ళు అయినా కూడా ఇప్పుడు యేసు గురించి ఎందుకు చెప్పుకుంటున్నాము? ప్రపంచం అంతా చెప్పుకుంటుంది, నేనొక్కడిని కాదు, నేనొక్కడిని కాదండి, ప్రపంచం అంతా చెప్పుకుంటున్నారు. గొప్ప గొప్ప సేవకులు చెప్తున్నారు, గొప్ప గొప్ప నాయకులు కూడా యేసుక్రీస్తుని గురించి వాక్యం ప్రకటించుతూ ఉన్నారు, గొప్ప నాయకులు. మిగతా దేశాల్లో అయితే మరి జార్జి బుష్ కానీ అతడే ఇంతకుముందు ప్రకటించేవాడు. ఇప్పుడున్న బైడెన్ అతడే ప్రకటిస్తూ ఉన్నాడు, లేదా క్లింటన్ ప్రకటించినాడు. అంటే ముందున్న వాళ్ళు కూడా యేసును గూర్చి ప్రకటించినారు, గొప్ప గొప్ప వాళ్ళు. గాంధీ మహాత్ముడు మన నాయకుడు, జాతిపిత, భారతదేశ జాతిపిత అంటారు కదా, ఆయన యేసు గురించి ప్రకటించాడు, యేసుక్రీస్తు గురించి గొప్పగా చెప్పినాడు. యేసుక్రీస్తుని గూర్చి గాంధీ మహాత్ముడు గారు గొప్పగా చెప్పినారు. మన గాంధీ గారే, మన భారతీయుడే. ఆయన బయటికి వెళ్ళి అమెరికాలో చదివినప్పుడు, ఇంగ్లాండ్లో కానీ అక్కడ చదివినప్పుడు ఆ లైబ్రరీలలో యేసుక్రీస్తు గురించి గొప్పగా వ్రాయబడింది. ఆ సూక్తులే గాంధీ మహాత్ముడు గారు ఒక వంద సూక్తుల్లో ఒక ముప్పై సూక్తులు యేసుక్రీస్తుడే ఉన్నాయి. అంటే యేసుక్రీస్తు సూక్తులను గాంధీ మహాత్ముడు గారు వాడినారు. మంచి సూక్తులు అంటే మంచి నాయకుడుగా గాంధీ మహాత్ముడు పేరు రావడానికి యేసుక్రీస్తు సూక్తులు పాటించండి. ఇప్పుడు ఒక చెంప కొట్టు వాని వైపు రెండవ చెంప త్రిప్పుడి, అది ఎక్కడ బైబిల్లోది, మత్తయి సువార్తలోది, అది యేసు అది యేసుక్రీస్తుది. గాంధీ మహాత్ముడు ఒక మంచి నాయకుడిగా వాడినాడు. అంటే యేసుక్రీస్తుని ఫాలో అయినాడు. ఓ మంచి నాయకుడుగా గాంధీ మహాత్ముడు గారు ఈరోజు నిలబడిపోయారు చరిత్రలో. మీరు కూడా మంచి సూక్తులు ఉన్నాయి బైబిల్లో. యేసుక్రీస్తు మాట్లాడిన మాటలు మీరు మాట్లాడండి, యేసుక్రీస్తులాగా మీరు మెలగండి, మీరు చరిత్రలో నిలబడిపోతారు. అంటే యేసుక్రీస్తు ప్రభుల వారి ఇల్లు లేకపోయినా కూడా ఒక చరిత్రలో నిలబడిపోయాడు. మరి మీకు ఇల్లు ఉన్నాయి, పొలాలున్నాయి, స్థలాలు ఉన్నాయి, నాయకులుగా మంచి, మళ్ళీ మీకు సెక్యూరిటీ ఉంది. ఎక్కడికైనా వెళ్ళాలంటే కార్లలో వెళ్తారు, ఫ్లైట్లో వెళ్తారు. కానీ యేసుక్రీస్తు ప్రభుల వారు ఆ కార్లో కదా, అప్పుడు ఏమీ లేవు, ఖాళీ బాటనే వెళ్ళేవాడు. అంటే ఆయన రావాలంటే ఏమైనా వస్తాయి, కానీ వాటిని ఉపయోగించుకోకుండా కాలిబాటనే వెళ్ళాడు.
కాలిబాటనే నడిచాడు. ప్రేమైన దేవుని బిడ్డలారా, ఈ సమయంలో మీరు ఆలోచించండి. ఈ సమయంలో మిమ్మల్ని మీరు పరీక్షించుకోండి. యేసును గూర్చి ఎలా నిలిచిపోయాడో, యేసులాగా నిలిచిపోవాలి. యేసు నాయకత్వం నిజంగా వర్ధిల్లింది. యేసుక్రీస్తు నాయకత్వం ఇప్పటికి కూడా వర్ధిల్లుతూనే ఉంది. అంటే యేసుక్రీస్తు నాయకత్వము రెండు వేల సంవత్సరాల నుండి ఇప్పటికి కూడా వర్ధిల్లుతూనే ఉంది, వర్ధిల్లుతూనే ఉంది, వర్ధిల్లుతూనే ఉంది. ప్రపంచమంతా విస్తరించిపోయింది. ఎన్ని సంఘాలు యేసుక్రీస్తు పేరట, యేసుక్రీస్తు పేరట ఎన్ని మినిస్ట్రీలు, యేసుక్రీస్తు పేరట ఎన్ని సువార్తలు. ఒక యేసుక్రీస్తు గురించి పబ్లిక్ మీటింగు దినకర వాళ్ళు జరిపితే మూడు రోజులు కలిసి కొన్ని కొన్ని చోట్ల మూడు కోట్ల రూపాయలు కూడా ఖర్చు అయిందట. ఒక చోట ఒక రోజు జరిపితే ఒక కోటి ఖర్చు. లేదా నిక్కు ఉజ్జిసిక్, ఆయన కాళ్ళు లేవు, చేతులు లేవు. ఆయన ఒకరోజు మీటింగ్ పెడితే దాదాపుగా అక్కడ కోటి రూపాయలు ఖర్చు అవుతుంది. కో రెండు కోట్లు కూడా ఖర్చు అయిందట. లేదా మొన్న జగన్ గారు పిలిపించినారు, ఈ మరి అంతేకాకుండా జాన్ వెస్లీ పిలిపించినారు. ఆయన వచ్చినప్పుడు మీరు చూడండి, యేసుక్రీస్తు గురించే ప్రకటిస్తూ ఉన్నాడు. యేసుక్రీస్తు గురించి గొప్పగా ప్రకటిస్తున్నాడు దేశ విదేశాల్లో. యేసుక్రీస్తు గురించి అంత గొప్పగా ప్రకటించాలనా? అంత గొప్పగా, అంత గొప్పవాడా యేసు? అంత గొప్పవాడు కాబట్టి అంత గొప్పగా ప్రకటిస్తున్నాడు. దేశ విదేశాల్లో యేసుక్రీస్తు గొప్ప నాయకుడని ప్రకటిస్తున్నాడు ఆయన. ఇప్పటి నాయకుల గురించి గొప్పగా దేశ విదేశాల్లో ప్రకటించే వాళ్ళు ఎవరున్నారు చెప్పండి? ఇప్పటి నాయకుల గురించి, ఇప్పటి నాయకుల గురించి గొప్పగా ప్రకటించే వాళ్ళు ఎవరున్నారు? భారతదేశాన్ని పరిపాలించిన నాయకులు ఎంతోమంది ఉన్నారు, ముఖ్యమంత్రులు ఎంతోమంది ఉన్నారు, రాష్ట్రానికి పరిపాలించిన వారు, ఎమ్మెల్యేలు ఎంతోమంది ఉన్నారు, తాలూకా వైడు గ్రామాన్ని పరిపాలించే వాళ్ళు ప్రెసిడెంట్లు కూడా ఎంతోమంది ఉన్నారు. మీ గురించి సరైన నాయకులని ఊర్లో అన్నా ప్రకటిస్తున్నాడా ప్రెసిడెంట్ అయితే? ప్రెసిడెంట్ అయితే ఊర్లో కూడా ఎవరు చక్కగా గొప్పగా చెప్పేవాళ్ళు లేరు. తాలూకా వైడు ఎమ్మెల్యేలను కూడా గొప్పగా చెప్పేవాళ్ళు లేరు. రాష్ట్రం అయితే రాష్ట్రం లెవెల్లో ముఖ్యమంత్రిగా కూడా గొప్పగా చెప్పేవాళ్ళు లేరు. ఐదేళ్ళు వెళ్తే ఐదేళ్ళు చాలు, ఇంకా దరిద్రము వద్దు వద్దు అంటున్నారు, వేరే వాళ్ళకి వేస్తూ ఉన్నారు. దేశం లెవెల్లో అయితే ప్రధానిగా నువ్వు వద్దు అనేస్తా ఉన్నారు. అట్లుంది నాయకత్వాలు. కానీ యేసుక్రీస్తు నాయకత్వం గురించి ఇప్పుడు రెండు వేల సంవత్సరం అయినా కూడా గొప్పగా చెప్పుకుంటున్నారు అంటే ఎంత గొప్ప నాయకత్వం, చరిత్ర నిలబడిన నాయకత్వం. కాబట్టి మిగిలిన మీరు కూడా యేసుక్రీస్తులాగా మంచి నాయకులుగా వర్ధిల్లండి. అట్టి కృప దేవుడు మీకు అనుగ్రహించును గాక. ప్రార్థన చేసుకుందాం. తలలంచండి. ప్రేమగల మా తండ్రి, జాలిగల మా నాయన, మీ ఘనమైన పాదములకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. యేసుక్రీస్తు మంచి నాయకుడుగా, సమర్థవంతమైన నాయకుడుగా, తనకు ఇల్లు లేకపోయినా చరిత్ర నిలిచిపోయాడు, ప్రజల అవసరతలను తీర్చి. అదేవిధంగా ఇప్పుడున్న నాయకులు ప్రజల అవసరతలను తీర్చే నాయకులు కూడా సహాయం చేయమని యేసుని అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.